Hi views, welcome to Rani vlogs. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అందరికీ తెలిసిన మజ్జిగ పులుసు అండి, అదే పెరుగుచారు అంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగును తీసుకొని విస్కర్ సాయంతో కానీ స్పూన్ సాయంతో కానీ వీడియో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. మీకు ఈ పెరుగు థిక్నెస్ అనేది సాలకపోయినట్లయితే కొద్దిగా వాటర్ పోసుకొని పలుచగా చేసుకోవచ్చు. పెరుగు పుల్లగా ఉన్నట్లయితే మీకు ఈ మజ్జిగ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్రను పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో పోపు కోసం అనేది 2 ఎండుమిర్చిలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, half table spoon mustard seeds అండి, అవేనండి ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ వీడియోలో పెరుగు చారు అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తున్నానండి. చాలా బాగుంది, బాగా వచ్చిందండి. మనకి ఏ కూరలు లేనప్పుడు కానీ ఏమి తినాలనిపించకపోయినప్పుడు కానీ ఈ పెరుగు చారుతో అన్నం మొత్తం ఒకేసారి తినేయవచ్చండి. అంత బాగుంటుందండి. ఒక ప్లేట్ అన్నమైనా తినేయవచ్చు. చూస్తున్నారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పోపును బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకోవడం వల్ల పెరుగు చారు అనేది చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా రోస్ట్ చేసుకున్న దాంట్లో ముందుగా మనం కలిపి పెట్టుకున్న పెరుగునేమంటే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిసేపు మరగనిస్తే చాలండి. అంతేనండి, పెరుగు చారు రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా పసుపు, మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా యూజ్ చేసుకోవాలి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మరి ఏ కూరలు కూడా అవసరం లేదండి, మొత్తం అన్నం మొత్తం తినేయవచ్చు. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.